వివక్ష ఏందని మేము అడుగుతున్నాం. ఇంతవరకు ఈ రోడ్లు పగలగొట్టి రెండు సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు రోడ్లు వేయలేదు. పెత్తందారులు అంటే ఎవరు, పేదవాళ్ళు అంటే ఎవరు? పేదవాళ్ళకి మీరు ఏం న్యాయం చేశారు? పెత్తందారైన మురుగుడు హనుమంతరావు ఇంటి ముందు రోడ్డు వేశారు. పేదవాడైన మా దళితుల ఇంటి ముందు మధ్య రోడ్లు ఎందుకు వేయలేదు అని నేను అడుగుతున్నా.
ఇప్పుడు నవరత్నాలు పథకాలు ఉన్నాయా?
నవరత్నాలు
పథకాలు తీసేయనా?
మీరు ఉండండి,
పథకాలు కాదన్నా, మా
అన్నా
మీరు లేని
పల్లికి ఏం చేశారు అది చెప్పండి.
అన్నా అన్నా అన్నా
మీరు పథకాలేదు మనుషులుగా ఇచ్చేది
ఏంటది?
అన్నా
ఎంతమందికి వస్తున్నాయి పథకాలు?
అందరికీ వస్తారు,
అన్నా
ఎంతమందికి
ప్రతి వాళ్ళకి.
అన్నా అన్నా
వస్తున్నాయి అన్నా?
మీరు ఇది నేను చూస్తున్నా,
అన్నా అన్నా నువ్వు అరమాకన్నా,
పల్లీలు ద్రోహం చేశారు మీరు.
ఇది చేస్తారు.
నువ్వు అరమాకు, నువ్వు అరమాకు, నువ్వు అరమాక, నువ్వు అరవమాక, వాళ్ళు చెప్పండి సమస్యలు ఉంటే అంతేగాని.
మీరు ఎవరికి ద్రోహాలు ఎవరు చేశారో ప్రజలకు తెలుసు. మీరు నాకు తెలుసుగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు.
ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇన్ని కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఇచ్చే మనిషిని పట్టుకొని మీరు పార్టీ దృష్టిలో ఇంకా మాట్లాడుతుంటే మనకి దళితులకి న్యాయం ఎవరు చేస్తున్నారు?
ఎవరండి?
మీ గుండెల మీద చేసుకొని చర్చిలో పోయి మనం చెప్తాం
అదే
చర్చ పెడదాం.
ఎవరు చేశారో. నిజంగా ఈ 5 సంవత్సరాలు ఎవరు చేశారో దళితులు తలెత్తుకొని,
అన్నా,
ఆగండి,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తలెత్తుకొని ఈ రాష్ట్రంలో తిరుగుతుంది ఈ 5 సంవత్సరాలు కాదా అని మీరు ఆలోచించుకోండి.
ఆగరా నువ్వు. కమిటీ హాల్ మనకి చిరంజీవి గారు వచ్చి కమిటీ హాల్ మనకి ఇస్తానని మాట ఇచ్చారు.
అది నేను అది కాక
ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. అది
శాంక్షన్ మనకి ఇస్తాను మాట ఇచ్చేసారు.
ఆహా
ఏది అప్పుడు అయింది, ఇప్పుడు ఎట్టిస్తారన్నా?
కమిటీ హాల్ మనకి ఇస్తాను మాట ఇప్పుడు ఇస్తాను చెప్పారు, మాట ఇచ్చారు కదా, ఇప్పుడు ఇస్తాను మాట ఇచ్చారు మనకి.
ఎవరు మీరు?
ఎట్టిస్తారన్నా? ఎలా ఇస్తారు?
నువ్వు ఉండరా, నువ్వు
ఇప్పుడు ఉన్నారు అధికారంలో, ఇప్పుడు ఇవ్వాలి అంటే ఇప్పుడు ఉన్నారు కదా అధికారంలో.
ఇదేందన్నా మీరు ఏం చేశారు?
ఎవరు?
ఏదో మీరు
మీరేం చేశారు?
మీరేం చేశారు?
అధికారంలో ఉంది ఎవరు? అధికారంలో ఉంది ఎవరు అన్నా?
మీకు న్యాయం చేసే బాధ్యత నాది.